అందరికీ నమస్కారం. మనకి సీజనల్గా మన శరీరతత్వాన్ని బట్టి మనకి ఏమి ఇబ్బందులు వస్తాయో దానికి ప్రివెంటివ్గా మనకి అంటే అవి రాకుండా ఉండడానికి, ఆ సీజన్లో మనం ఇబ్బంది పడకుండా ఉండడానికి చాలా రకాల ఆకుకూరల్ని మనకి మన పూర్వీకులు కనిపెట్టారు అన్నమాట. అలాగే ఇప్పుడు శీతాకాలం జలుబు, మిగతా సీజన్ అంతా బాగుంటుంది, ఓన్లీ శీతాకాలం రాగానే ముక్కు కారిపోతుంది అనుకోండి, జలుబు దగ్గు ముక్కు కారిపోతుంది అనుకోండి, అలాగే ఏం చేస్తారు, అవిసాకు కూర పెడతారు. శీతాకాలం స్టార్ట్ అవగానే అవిసాకు కూర కానీ అవిసె పువ్వుల కూర కానీ. అవిసె పువ్వుల కూర ఏంటంటే ఇది మన చేదుగా ఉంటుంది, అందుకని ఈ పువ్వుల్లో ఈ మధ్యలో ఇది తీసేస్తారు, ఓన్లీ రేకులు మాత్రమే. ఈ తొడుగు తీసేస్తారు, ఈ కాండం తీసేస్తారు, ఓన్లీ రేకులే. రేకులు ఎందుకంటే కొంచెం చేదు తక్కువ ఉంటాయి, ఇది తినడం వల్ల నష్టం ఉండదు, కొంచెం గట్టిగా ఉంటుంది, చేదు ఎక్కువ ఉంటుందని ఇది తీసేస్తారు అన్నమాట. తీసేసి ఈ పువ్వులతో కూర వండుతారు. కూర వండి తింటే ఆ సీజన్లో ఒకసారి తిన్నారనుకోండి, ఇంకా ఆ సీజన్ అంతా మీకు ముక్కు కారడం, జలుబు దగ్గులు ఇంకేమన్నమాట. అలాగా మనకి సీజనల్గా మనం ఆ సీజనల్గా వచ్చే వాటి నుంచి బయటపడడం కోసం ఆహారంగా మనకు మూడు రకాల పరిష్కారాలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే అవిసె పువ్వులు కూర వండుకు తింటే శీతాకాలంలో వచ్చే జలుబు దగ్గులు రాకుండా ఉంటాయి, ఉన్నా తగ్గుతాయి అన్నమాట.